Kailash Manasarovar యాత్రలో మనం యమద్వారం ఒక పాయింట్ వరకు వెళ్తాం. అక్కడికి వెళ్ళామంటే మనకు ఎదురుగా ఆల్మోస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ కూడా డిస్టెన్స్ కంటే ముందే మనకు కైలాసగిరి చాలా పెద్ద కొండగా, మంచు పర్వతంగా మీకోసం సాక్షాత్తు పరమేశ్వరుడు ఎదురు చూస్తూ మిమ్మల్ని అనుగ్రహించాలని ఉన్నట్టుగా మీకు ఆ అనుభూతి అనిపిస్తుంది అండి. అక్కడికి వెళ్ళేసరికి మీకు ఆనంద బాష్పాలు అన్ని గంగా యమున లాగా కారుతూ వస్తాయి.
అయినా సరే వెళ్ళి ముట్టుకోవాలనుకుంటారు, ఔత్సాహికులు ఉంటారు.
ఎస్, అక్కడికి వెళ్ళిన తర్వాత మనం కైలాసగిరి పరిక్రమ చేస్తూ చేస్తూ ఉన్నటువంటి భాగంలో ఒక ప్లేస్లో ఫస్ట్ డే పరిక్రమ అయిన తర్వాత డైవర్ట్ అయి వెళ్తే మనకు చరణ్ స్పర్శ అని ఒక అవకాశం ఉండేది. కైలాసగిరిని మనం వెళ్ళి టచ్ చేసేయడానికి ఆప్షన్ ఉండేది ఒక పాయింట్లో. కాబట్టి అటువంటి ఆ యొక్క చరణ్ స్పర్శ 2023-24లో ఎన్ఆర్ఐస్ వారు ఎవరైతే వెళ్ళారో వారు కొంతమంది టచ్ చేశారు. ఈవెన్ మనం పంపించినటువంటి వారు టచ్ చేశారు. కానీ ఈ 2025లో చరణ్ స్పర్శ కూడా అవకాశం ఉంది, అలౌ చేస్తున్నాం అని చెప్తే చాలా మంది కూడా వన్ డే బఫరింగ్ పెట్టుకుని 9 డేస్లో Kailash యాత్ర చేసి రావచ్చు హెలికాప్టర్ మార్గంలో. కానీ ఆ 9 డేస్ హెలికాప్టర్ మార్గం కూడా కాస్త ఇప్పుడు కాస్త 10 రోజులుగా మనం వన్ డే ఎక్స్టెండ్ చేసాం, ఎక్స్క్లూజివ్గా చరణ్ స్పర్శ చేయాలి అని. కానీ అక్కడ కూడా బార్కేడ్స్ చేసేసి చరణ్ స్పర్శ కూడా not allowed అని చెప్పి పరిస్థితి వచ్చేసింది.
అయ్యో!
అసలు ఎవరు కూడా చరణ్ స్పర్శకి ఇప్పుడు వెళ్ళి చేసిన వాళ్ళు కూడా ఎవరు లేరు. సో ఇది కూడా దయచేసి గుర్తుపెట్టుకోవాలి. మానసరోవరంలో స్నానం ఆచరించడం లేదు, at the same time Charan Sparsh కూడా ఆప్షన్ లేదు. బట్ మనం 3 రోజుల పరిక్రమ చాలా బ్రహ్మాండంగా చేయొచ్చు, చాలా సెక్యూర్డ్గా, నీట్గా. అండ్ సెకండ్ డే పరిక్రమ, థర్డ్ డే పరిక్రమలో కూడా చాలా ఫెసిలిటీస్ పెరిగాయి ఇప్పుడు, చాలా ఆరోగ్యకరంగా చేసుకోవచ్చు, అటువంటి ఇబ్బంది లేదు.